హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు చూపిస్తున్న రెసిపీ ఏంటి అంటే చింతపండు పులిహోర అండి. చింతపండు పులిహోర చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అండ్ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ టేస్ట్ అనేది చాలా సింపుల్గా చేయొచ్చండి. దీని టేస్ట్ తెలియక చాలామంది నిమ్మకాయ పులిహోర కూడా కలుపుతూ ఉంటారు. బట్ దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు అనమాట. అండ్ దీన్ని ఇప్పుడు నేను చూపించే విధానానికి ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైనా హాస్టల్స్లో పిల్లలు కానీ, లేదు అని అంటే ఎక్కువ డేస్ బయటకు వెళ్ళే వాళ్ళకి కానీ, ఈ మిక్స్ ఏదే ఏదైతే నేను ఇప్పుడు చింతపండు గ్రేవీ చూపిస్తున్నామో దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనం పక్కన పెట్టుకొని రెడీ టు మిక్స్ అనమాట. రైస్లో ఇమీడియట్లీ మిక్స్ చేసుకొని కూడా మనం తినొచ్చండి. ఇంటి ఫుడ్ మిస్ అవ్వకుండా ఉంటాము. ఈ విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ అలాంటి చింతపండు పులిహోర నేను చూపిస్తున్నాను అనమాట. అండ్ మీకు చూపించిన విధంగా ఏంటనంటే మనకి కేజీ రైస్ తీసుకుంటే, అంటే కేజీ బియ్యం తీసుకోగలిగినట్లయితే దానిలో హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఇది మీకు మెజర్మెంట్ అనమాట. ఈ చింతపండుని కొంచెం వాటర్ వేసి వేడి చేసి దాని నుంచి గుజ్జు తీయండి. ఆ గుజ్జు తీసిన వాటర్ని చక్కగా మీరు మనం ఏదైతే తాలింపు పెట్టుకున్నామో చక్కగా శనగగుళ్ళు కానీ జీడిపప్పు ఇవి వేపి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత మనం తాలింపుకి కావాల్సినవి నేను ఇందులో చూపించాను. ఈ విధంగా తాలింపు వేసుకొని దానిలో ఆ చింతపండు గ్రేవీని అనేది మీరు పోసేయండి. ఈ విధంగా చేస్తే ఏంటి అని అంటే ఇది చక్కగా దగ్గరికి అవుతూ ఉంటుందన్నమాట హీట్ మీద. ఇది దగ్గరికి అవుతున్నప్పుడు ఆయిల్ మీకు పైకి తేలింది అన్న టైంలో మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేసుకోవచ్చు. దీనికి మనం ఎప్పుడైతే రైస్ రెడీగా పెట్టుకుంటామో రైస్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వండి. అది ఆరిన తరువాత ఈ మిక్స్ని అనేది మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలో వచ్చేసి మనకి శనగగుళ్ళు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటే దీని రుచి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ దీన్ని మనం ప్రతి ముద్ద కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తుందంతా కూడా నేను ఇంట్లో తినడానికి మా మేము చేసుకుంటున్నామండి. ఏదో జనరల్గా మీకు చూపించాలి అన్నట్టయితే చేయట్లేదు. కంప్లీట్గా మనం ఇళ్ళల్లో చేసుకునే విధంగానే చూపిస్తున్నాము. తెలియని వాళ్ళైతే ఇది మీరు మస్ట్ అండ్ ట్రై అనమాట. చాలా బాగా ట్రై చేయొచ్చు. అండ్ ఇది దీని ఫ్లేవర్ కూడా మీకు చాలా చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఈ విధంగా మీరు మిక్స్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. దీన్ని దీన్ని ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా కాలేజ్ పిల్లలకు కానీ హాస్టల్ పిల్లలకు కానీ చక్కగా మీరు ఈ మిక్స్ని రెడీ చేసి పంపిస్తే వాళ్ళకు కూడా అక్కడ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు ఫుడ్ని, ఇంటి ఫుడ్ని. ఈ విధంగా మీరు ట్రై చేయొచ్చు అనమాట. అండ్ నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ వల్ల ఇంకొక నలుగురు కూడా మా వీడియోస్ చూడడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అండ్ మీరు మాకు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks అండి. ఈ విధంగా ఉంటే మా వీడియోస్ కూడా చాలా రీచ్ అవుతాయి. Thank you so much. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.